నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది అక్కిపాలెం లొకేట్ అయి ఉన్న టూ బిహెచ్కే గ్రూప్ హౌస్ అండి. car parking ఉంటుంది, thirty feet road ఉంటుంది. మెయిన్ డోర్ ముందు కూడా సేఫ్టీ గ్రిల్స్ పెట్టేసి ఉన్నాయి. ఇదంతా హాల్ వస్తుందండి. హాల్ సైజ్ బాగుంది, పద్నాలుగు ఇంటూ పద్నాలుగు అయితే హాల్ సైజ్ వచ్చింది. ఓల్డ్ ఫ్లాటే కానీ కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే బాగుందండి. దీంతోపాటు మనకి యూడిఎస్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది. నలభై గజాలు ఇస్తున్నారు. అక్కడ గజం మనకి లక్ష రూపాయలు వేసుకున్న మినిమంలో యూడిఎస్ వర్తే మనకి ఫార్టీ ల్యాక్స్ వరకు ఉంటుంది. బెడ్రూమ్స్ రెండు కూడా లార్జ్ స్కేల్లో వచ్చినాయండి. రెండాట్లో కూడా మనం సిక్స్ బై సిక్స్ వేసి దివానా కట్లు కూడా వేసుకోవచ్చు. ఆ ఫ్లోరింగ్ అంతా కూడా కొంచెం ఓల్డ్ మోడల్ అండి. ఇప్పుడు ప్రజెంట్ మనం మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. ఇదో బెడ్రూమ్ వస్తుందండి. దాని పక్కన మళ్ళీ ఒక బెడ్రూమ్ వచ్చింది. రెండు సైజులు బాగున్నాయి. కబోర్డ్ వర్క్ కూడా కనిపిస్తుంది. కబోర్డ్ వర్క్ బాగుందండి, మనం యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్గా తీసేసి కొత్త చేసుకోవాల్సినంత పాత అయితే కాదు, బాగానే ఉంది. మంచి వెంటిలేషన్ వస్తుంది. గాలి వెలుతురు అయితే ఎక్సలెంట్గా కనిపించింది. లొకేషన్ అయితే బాగుందండి. ఏ టు జెడ్ అన్నీ మనకి దొరుకుతాయి అందుబాటులోని. అదేవిధంగా చివరిలో మనకి కామన్ టాయిలెట్ వచ్చింది, వెరీ బిగ్ సైజులో. పైన అయితే స్టోరేజ్ వచ్చింది. ఇది కిచెన్ వస్తుందండి. కిచెన్ కూడా మనకి లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. చాలా ఫ్లాట్లతో పోలిస్తే ఇంచుమించు కొంచెం పెద్దది అనిపించింది. ఒక వాల్ అంతా కూడా కబోర్డ్ వర్క్ కనిపిస్తుంది. ఆ కిచెన్ దగ్గర నుంచి మనకి యూటిలిటీ అండ్ ఒక కామన్ టాయిలెట్ అయితే లోపల రావడం జరిగిందండి. రెండు బాత్రూమ్స్ కూడా మనకి అటాచ్డ్ కాకుండా సెపరేట్గా వచ్చిందండి. అయితే ఒక బెడ్రూమ్ నుంచి మనం వే కల్పించుకోవచ్చు. హాల్లో చివరిలో ఉన్నది క్లోజ్ చేసి ఆ బెడ్రూమ్ నుంచి అయితే మనం వేస్తే అటాచ్డ్ అయిపోతుంది. అది యూడిఎస్ వాల్యూ కన్నా ఈ యొక్క గ్రూప్ హౌస్ ధర అయితే తక్కువ చెప్పడము అదొక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చండి. రోడ్డు అది బాగుంది, థర్టీ ఫీట్ రోడ్డు వస్తుంది. ధర విషయాలన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో రాసామండి, దయచేసి గమనించండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.